Hi friends, welcome to our channel. నేను మీ రాధా. ముహూర్తప్రాట వీడియో అందరూ చూసారనుకుంటున్నానండి. రాముల వారి కళ్యాణంది ఇది కళ్యాణం వీడియో అండి, part - 1 video అండి. ఇప్పుడు ఊరేగింపుకి వెళ్తున్నాం. ఉదయాన్న కళ్యాణం ఒక గంట ముందు కూర్చుంటామండి. పెళ్లి కొడుకు దంపతులు, పెళ్లి కూతురు దంపతులు ఇద్దరు కూడా కూర్చుంటారు. ఇప్పుడైతే ఊరేగింపుకి వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు ఊరేగింపుకి వచ్చేయండి.
వంట అటు ఇటు తీసుకుంటే బాగుంటుంది.
పార్వతీపురంలో దేవాంగుల వీధి అండి ఇది. పెద్ద రావి చెట్టు. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఇక్కడికే ఈ చెట్టు దగ్గరికి అమ్మవారిగా భావిస్తారు. శివలింగాకారం కూడా ఇక్కడ ఉంటుంది. రాముల వారి ఫోటోలు, అన్ని దేవుళ్ళ ఫోటోలు కూడా ఈ చెట్టు కింద ఉంటారండి. ఇదొక కోవిల్లాగే మా దృష్టిలో అయితే. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఆనవాయితీగా శ్రీరాముడి తాలూకా పాదాలు, ఇప్పుడు కళ్యాణంలో పెట్టవలసిన వస్తువులన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ముందుగా పూజ చేయిస్తారండి. రాముల వారి తరపున కూర్చున్న దంపతులతో, సీతాదేవి తరపున కూర్చున్న దంపతులతో ఈ పూజ అయితే చేయిస్తారు. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారండి. అయితే కొబ్బరికాయ కొట్టింది జయబాబు గారని ఆయన కొడతారండి స్టార్టింగు. ఇది ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా జరుగుతుంది. ఆయన చాలా మంచివారండి. మత్స్యకారులు అంటే ఆయనకు చాలా ఇష్టం. మమ్మల్ని అందరినీ, మత్స్యకారులందరినీ కూడా ప్రేమిస్తారు. మమ్మల్నే కాదు, పేద రోదా చూస్తారండి. అయితే మీరు నేను పెట్టిన వీడియోల్లో మీరు ముందుకెళ్తే మా చెల్లి గృహప్రవేశం అని ఒక వీడియో ఉంటుంది. తనకి ఒకరు ఇల్లు ఇచ్చారు, అంటే అదే స్థలం ఇచ్చారు అని నేను అందులో మీకు మెన్షన్ చేశాను. ఆ స్థలం జయబాబు గారే ఇచ్చారండి. ఆయన్ని కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాకపోతే ఇక్కడ ఆయన కొబ్బరికాయ కొట్టిన టైంలో మేము తీయలేకపోయాము. ఎక్కువ జనం అయిపోయేసరికి ఆయన్ని మేము కవర్ చేయలేకపోయాము. ఇక్కడ కళ్యాణం దగ్గర, ఇప్పుడు ఊరేగింపు దగ్గర ఆయన్ని మీకు నేను చూపిస్తానండి.
ఆయన్ని మీరు కూడా చూడండి. ఇక్కడ మా చేతులతో అయితే పూజ అంతా చేయించారు. ఆయనతో కొబ్బరికాయ కొట్టించిన తర్వాత మా చేతులతో పూజ అంతా చేయించిన తర్వాత ఊరేగింపు స్టార్ట్ అవుతుందండి. ఇంకా చుట్టూ తిరిగి మళ్ళీ మా వీధి దగ్గరికి, మా సంఘం దగ్గరికి, కళ్యాణం దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇగోండి ప్రతి ఒక్క వస్తువు కూడా శ్రీ కళ్యాణంలో వాడే ప్రతి వస్తువు కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఈ పూజలో అన్నిటినీ పెడతారు. మా మేనత్త అండి ఈవిడ, నా పక్కనున్నారు. మధ్యలో కూర్చున్నారు కదా, అతనే జయబాబు గారండి.
ఊరేగింపు అయితే అంతా అయిపోయిందండి. ఇంకా సంఘం దగ్గరికి వచ్చేసాము. ఇగోండి రాముల వారి కళ్యాణానికి అయితే రెడీ అయిపోయాము. గంట గంటన్నర ముందే కూర్చుని పెట్టారు. ఎందుకంటే ముందు చేయవలసిన పూజలు అవన్నీ ఉన్నాయి కదా. ఫస్టే విఘ్నేశ్వరుడి పూజతో స్టార్ట్ చేసామండి. ఆ విఘ్నేశ్వరుడికి ఏ ఆటంకం కలగకుండా ఎంతో ఘనంగా రాముల వారి కళ్యాణం జరగాలని మొక్కుతూ ఆ విఘ్నేశ్వరుడి పూజ స్టార్ట్ చేసాము. విఘ్నేశ్వరుడి పూజతో తర్వాత మండపం పూజ అవన్నీ కూడా ఇద్దరు పంతులు చాలా బాగా సాంప్రదాయకంగా పద్ధతిగా జరిపించారండి. గాబరా పడకుండా, మమ్మల్ని గాబరా పెట్టకుండా చాలా ఎంతో అంటే ఎంతో ఓపిగ్గా పంతులు ఓపిగ్గా ఉన్నారు, మేము కూడా ఓపిగ్గా ఉన్నాం. అంతసేపు కూర్చున్నాం కానీ అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అలాగే ఏమీ లేదు. మా ఆనందమంతా సీతారాముల కళ్యాణం మీదే ఉంది. ఆ పంతులు కూడా స్టార్టింగే మీరు ప్రతిదీ కూడా శ్రీరాముని సీతాదేవిని ఊహించుకుంటూ ప్రతి ఒక్కటి చేయండి అని చెప్పారు. మేమైతే ప్రతి దాంట్లో కూడా శ్రీరాముల వారిని సీతాదేవిని ఊహించుకుంటూనే చేసాము.
అన్నప్రసాదాలు కూడా పెట్టారండి. మేమైతే కళ్యాణం పూర్తయిన దాకా ఉపవాసాలు ఉన్నాము, రెండు దంపతులు కూడా. కళ్యాణం పూర్తయిన తర్వాతే ఉల్లిపాయ కూడా తినొద్దన్నారు పంతులు గారు. ఓన్లీ పెరుగన్నాలే తిన్నాము. ఎందుకంటే మా చేతుకున్న కంకణాలు
ఆ రోజు సాయంత్రం మళ్ళీ పట్టాభిషేకం చేయించి అప్పుడు ఇప్పారు. అందుకోసం ఉల్లిపాయ తినొద్దమ్మా అన్నారు పంతులు ఇద్దరు. మాతో అయితే ప్రతి మంత్రాన్ని కూడా, అంటే మాతో ఏంటేంటైతే అనిపించాలో అవన్నీ కూడా ఎంతో స్పష్టంగా అనిపించారండి. మాకు కొంచెం గోల్లో వినిపించకపోయినా మళ్ళీ మళ్ళీ ఆ మంత్రాలు చెప్తూ, ఆ మంత్రాలకి అర్థాలు చెప్తూ ఎంతో చక్కగా, ఎంత ఓపికగా అంటే అంత ఓపికగా పంతులు ఇద్దరు కూడా మాతో చేయించారు. ప్రతి మంత్రానికి మాతో చెప్పించి ఆ మంత్రం తాలూకు అర్థం ఇది ఇలాగమ్మా అది ఇలాగమ్మా అని అర్థం కూడా చెప్పారు. నేనైతే ఇంత ఓపికగా కళ్యాణం అంతా చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే విపరీతమైన ఆనందం,
ఇంకా మాటల్లో అయితే చెప్పలేను.
ప్రతి సంవత్సరం అంటండి ఇగోండి మట్టి బొమ్మలే, సీతారాములు అన్నీ కూడా మట్టి బొమ్మలే, మట్టి బొమ్మలకే కళ్యాణం జరిపిస్తారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఈ సీతారాముల బొమ్మలు చూడడం కూడా ఫస్ట్ టైము. నేను మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు కూడా పార్వతీపురం వచ్చి సీతారాముల కళ్యాణం చూడలేదు. ఒకేసారి మేము చూడడమే కాదు, మా చేతులతో చేయడం కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి కంటిన్యూ వీడియో పెడతాను ఫ్రెండ్స్. అందులో కన్యాదానం, కళ్యాణం అన్నీ కూడా ఉంటాయి. అందరికీ కూడా ధన్యవాదములు.